ప్రతి ఒక్కరి వంటింట్లో ఉండే అల్లం వల్ల జలుబు వంటి చిన్న అనారోగ్య సమస్య నుండి మొదలుకొని గుండె జబ్బు వంటి అత్యంత ప్రమాదకరమైన అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయంటే నమ్మడానికి కాస్త కష్టంగానే ఉన్నా కూడా ఇది నిజమంటూ ఆయుర్వేద గురువులు చెబుతున్నారు. అల్లంను సరైన రీతిలో వాడటం వల్ల పలు అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. అల్లం టీని రోజూ తాగేవారు తక్కువగా జబ్బు పడతారనే సర్వే ఫలితం వచ్చింది. అంటే అర్థం చేసుకోవచ్చు, అల్లం వల్ల కలిగే ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. కానీ దాన్ని మనం మాత్రం ఎలా వాడాలో అలా వాడటం లేదు. అల్లంను ఎక్కువగా మన వాళ్ళు నాన్ వెజ్ వంటల్లో మరియు బిర్యానీ వంటల్లో మాత్రమే వినియోగిస్తారు. అల్లం టీ తాగేవారు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. కొందరు స్పెషల్గా అల్లం టీను మాత్రమే తాగుతారు. నీటిలో అల్లం ముక్కను వేసి కనీసం పావుగంట పాటు మరగబెట్టి కాస్త టీ పౌడర్ వేసి చిటికెడు చక్కెర వేయాలి. అలా చేసిన అల్లం టీ వల్ల పలు అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని వైద్యులు అంటున్నారు. అల్లం రసంను రెగ్యులర్గా తాగటం వల్ల గొంతు నుండి కడుపులో వరకు ఉన్న హానికారక బ్యాక్టీరియాలు తొలగించబడతాయి. ఇక రక్తనాళాల్లో పేరుకుపోయిన వ్యర్థాలను కూడా అల్లం టీ తొలగిస్తుందని పలు ప్రయోగాల్లో నిర్ధారణ అయ్యింది. బరువు తగ్గాలనుకునేవారు అల్లంను అధికంగా వాడటం వల్ల వృధా కొవ్వు శరీరం నుండి బయటకు వెళ్ళిపోతుంది. ప్రతిరోజు కొవ్వు పదార్థాలను తిన్నా కూడా దాంతోపాటు అల్లం టీ లేదా అల్లం రసంను తీసుకోవడం వల్ల బ్యాలెన్స్ అవుతుందట. ఇక వర్షాకాలంలో సీజనల్ జ్వరాలు వస్తూ పోతూ ఉంటాయి. అసలే కరోనా కాలం. ఈ సమయంలో చిన్న జ్వరం వచ్చినా కూడా చుట్టూ ఉన్న జనాలు కరోనా అనే భయంను వ్యక్తం చేసే అవకాశం ఉంది. అందుకే వర్షాకాలం ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా అల్లంను ఆహారం లేదా మరో రకంగా అయినా తీసుకోవటం మంచిది. అల్లం రసం కనీసం రోజులో టీ స్పూన్ అయినా తాగటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను గుర్తించినట్లు నిపుణులు చెబుతున్నారు. జలుబు మరియు దగ్గు సమస్యలు వచ్చిన వెంటనే అల్లం రసంను తీసుకోవాలి. సీజనల్ జ్వరాలు, విషజ్వరాలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా అల్లంను తీసుకోవాలి. ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళిన చోట ఫుడ్ తింటూ ఉంటాం. ఆ సమయంలో ఫుడ్ పాయిజన్ అయినట్టుగా అనిపిస్తే వెంటనే టీ స్పూన్ అల్లం రసంలో తేనెను కలుపుకొని తాగటం వల్ల అంతా సర్దుకుంటుంది. అజీర్తి సమస్య నుండి మలబద్ధకం వరకు అనేక సమస్యలకు కూడా అల్లం రసం చెక్ పెడుతుంది. అల్లం రసంను ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తీసుకోవచ్చు. వారంకు సరిపోయే విధంగా పావు కేజీ అల్లంను తీసుకొని బాగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి మరోసారి మంచినీటితో కడగాలి. పావు కేజీ అల్లంలో 2 కప్పులు నీళ్లు పోయాలి. ఆ నీళ్లు 1 కప్పు నీళ్లు అయ్యే వరకు మరిగించాలి. ఆ తర్వాత ఆ నీటిని మరగబెట్టి ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి పడుకునే సమయంలో టీ స్పూన్ తీసుకోవడం వల్ల అద్భుత ప్రయోజనాలు చేకూరుతాయి. కషాయం తరహాలోనే ఉండే అల్లం రసం ఆ తరహాలోనే ప్రయోజనాలను కలిగి ఉంటుంది.